ఇక ఏకైక సమస్యల్లో పెన్షన్లు, యాభై ఏళ్ల లోపే పెన్షన్, అది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్నది మాత్రం భారీగా బర్డెన్ అవుతుంది.
హ్మ్. అవును. ఇంక అందరికే. అవును. హ్మ్.
అది తీర్చడం అన్నది ఇప్పుడు ఈయన ఇరవై ఐదు వేల కోట్లు ఎంత ఇస్తానంటున్నా ఇస్తున్నాను అంటున్నాడు కదా ఏడాదికి పెన్షను, అప్పుడు అది యాభై వేల కోట్లు అవ్వచ్చు దగ్గర దగ్గరగా.
హ్మ్. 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 హుహు.
ఎంత అవుతుంది అనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
మన jagan అయితే అదేదో అంకె గట్టిగానే చెప్పాడు, చాలా ఎక్కువే, వేల కోట్లలోనే ఉంది అది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు అంతకంటే ఇప్పుడు ఎందుకంటే అరవై ఐదు లక్షలు కదా, అరవై ఐదు లక్షలు ఇంటూ మూడు వేల రూపాయలు దగ్గర దగ్గరగా రెండున్నర వేల కోట్ల రూపాయలు నెలకు అవుతుంది అది.
హ్మ్. హ్మ్. అవును.
రెండున్నర వేల కోట్లు అతను చెప్పినటువంటి లెక్క దగ్గర దగ్గర రెండున్నర వేల కోట్లు నెలకు అవుతున్నది అది, అంతే కదా.
హ్మ్. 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 అవును.
డెబ్బై డెబ్బై లక్షలు అది, డెబ్బై లక్షలు ఇంటూ మూడు వేలు, ఏడు మూడు ఇరవై ఒకటి, దగ్గర దగ్గరగా రెండు వేల వంద కోట్ల రూపాయలు అవుతుంది అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది వీళ్ళకి లెక్క అయితే ఎంత అవుతుంది నాకు తెలిసి మూడున్నర వేల కోట్లు అవుతుంది దగ్గర దగ్గర నెలకి, ఏడాదికి ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందుకోసమనే అది చెయ్యొచ్చు. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తున్నారు కదా, చేయూత తీసేస్తారు, అమ్మ అది తీసేస్తారు, ఇది విద్యాదీవెన తీసేస్తారు, ఇవన్నీ తీసేస్తారు కదా, కాబట్టి అవుతుంది.
అవును. అవును.
ఇంకోటి అమ్మ ఒడి యాడ్ చేయడం వల్ల అది ఇంకొంత బర్డెన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అంటే ఆ సంఖ్య పెరుగుతుంది, ఇద్దరు ముగ్గురు అయినప్పుడు అక్కడ.
అవును. అది సంఖ్య పెరుగుతది కదా! హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ లెక్కను చూసుకున్నప్పుడు నాకు తెలిసి ఇప్పుడు jagan మొత్తం కలిపితే డెబ్బై వేల కోట్లు అన్నాడు కదా, డీబీటీ నాన్ డీబీటీ కలిపి, ఉట్టి డీబీటీ నలభై ఐదు వేల కోట్లు అన్నాడు అతను.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళకి ఉట్టి డీబీటీ దగ్గర దగ్గరగా తొంభై వేల కోట్ల దాకా అవుతుంది, ఎనభై డెబ్బై ఎనభై తొంభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్.
నాన్ డీబీటీతో కలిపితే లక్షా పది వేల కోట్లు అవుతుంది అది.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏంటంటే అది ఎట్లా కడతారు అంటే వాళ్ళు అప్పులు చేసే కట్టాలి, నెంబర్ వన్.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
కనీసం మూడు నాలుగేళ్ళు అప్పులు చేయగలిగితే తప్పదు.
హ్మ్.
సంపద ఈడ సృష్టించిన ఎమ్మడే రాదు కదా.
హ్మ్.
దాంతోపాటు అదంతా పూర్తయిన తర్వాత వచ్చేటప్పటికి అప్పటికన్నా అంత సంపద వచ్చేస్తా.
హ్మ్.
నాలుగేళ్ళు వస్తే క్రిందట ఐదేళ్లలో ఎందుకు తేలేకపోయారు?
హ్మ్. అవును.